Thank you. Next
Next అండి, ఇక జగన్ టూ పాయింట్ ఓ వచ్చేస్తాడు, ఏం చేస్తాడో చూపిస్తా. అన్న వస్తున్నాడు అని చెప్పి అన్నాడు, అప్పుడు వచ్చాడండి, మళ్ళా వస్తాను అంటున్నాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయపరమైనటువంటి ఒక భయము, ఒక ఆందోళన కలిగింది. అంటే పదకొండు స్థానాలు వచ్చిన వెంటనే ఆ అనాలిసిస్ చేసుకోలేరు. తర్వాత జరుగుతున్నటువంటి కొద్దిగా కాలక్రమంలో ఎప్పుడైనా మనం ఇన్సిడెంట్ జరగాలి ఎమ్మటే మనం దాంట్లో షాక్లో నుంచి బయటకు రాలి. కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత అసలు అసలు వాస్తవం ఏంటనేది తెలిసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు వాస్తవంలో బయటకు వచ్చారు. అందుకనే ఈసారి వచ్చేది నేనే, ఈసారి వచ్చేది నేనే, ఈసారి వచ్చేది నేనే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఎప్పుడైనా అలా నుంచొని అలా ఎవరితోటైనా ఫోటోలు వేపించడం, దండలు వేపించడం ఉందా? అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ అలా ఎదురు కూర్చునేవాళ్ళు. చక్రవర్తి గారు వచ్చేవాళ్ళు, చక్రవర్తి గారు ఒక్కరు నుంచునేవాళ్ళు, ఒక ఇరవై నిమిషాలు మాట్లాడేవాళ్ళు, ఎదురు క్వశ్చన్లు ఉండవు, బాయ్ చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇదే జరిగేది. అట్లాంటిది ఇప్పుడు మాత్రం కొంచెం అందరితోటి కొంత ఇంటరాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో కూడా పాదయాత్ర చేసి ప్రజలతో బాగానే మమేకం అయ్యారు.
అవును
కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో అసలు జనానికి, ప్రజలకి, తనకి ఒక అసలు ఆ సంబంధాన్ని అనేదాన్ని కట్ చేశారు అసలు పూర్తిగా.
అవును అవును
అప్పుడు ఆ వన్ పాయింట్ ఓ అనే దాన్ని మొదలుపెట్టి టూ పాయింట్ ఓ ఆయన చేసేసారు. వన్ పాయింట్ ఓ అనేటువంటిది ఫోర్టీన్ టు నైన్టీన్ పాదయాత్ర చేసి ప్రజలకు, టూ పాయింట్ ఓ అనేది ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన ఏంటనేది చూపించేశారు.
ఓకే,
ఇంకా ఇప్పుడు మిగిలినటువంటిది ఏంటంటే ఇంకా ఆయన త్రీ పాయింట్ ఓ, ఆయన టూ పాయింట్ ఓ గురించి చెప్పకూడదు, ఆయన త్రీ పాయింట్ ఓ గురించి చెప్పాలి.
three point O చెప్పాలి.
త్రీ పాయింట్ ఓ ఏంటంటే నేను మారిన మనిషిని, నన్ను చూడండి, నన్ను అర్థం చేసుకోండి, నాకు మరొకసారి అవకాశం ఇవ్వండి, నా తప్పు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి పదం ఏంటంటే నాకు నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను, నన్ను మన్నించండి ప్రజలారా, మీరు నాకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చినా కానీ నేను నిలబెట్టుకోలేకపోయాను, మీరు నేను చేసినటువంటి తప్పులతో నన్ను పదకొండు స్థానాలకు తీసుకొచ్చారు, నన్ను క్షమించి మరొకసారి మంచి అవకాశం ఇస్తే నేను బాగా చేస్తాను అన్నిదా నన్ను మన్నించండి అని ఆయన ప్రజలు కోరాలి. కోరకపోతే ఆయన చెప్పింది జనం నమ్మరు. నేను మారాను. Two point one point one one point ఓకి fourteen nineteen to twenty ఫోర్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వీళ్ళకి అప్పు ఇవ్వద్దు, వీళ్ళు డబ్బులు కట్టలేరు, వీళ్ళు నాశనం అయిపోయారు, వీళ్ళు అప్పులు ఊబిలో కురుకుపోయారు, వీళ్ళ దగ్గర అసలు అంతా అన్ని రకాలైనటువంటి ఇదే నడుస్తుంది అనేటువంటి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వెళ్ళిపోయింది.
అవును అవునండి,
ఇక్కడ టూ పాయింట్ ఓ వస్తే ఏంటంటే టూ పాయింట్ ఓలో మరి ఆయన అనుకున్నట్టుగా కనుకంటే ఇక నా అప్పులు ఇప్పులు ఇంకేం పని లేదు. ఇక గతంలో బీహార్ టైప్లో మొత్తము గనులు గినులు ఎత్తుకొని ఇక ఎవరికి వాళ్ళు కాల్చుకుంటూ తీసుకుంటూ తిరుగుతూ ఉండాల్సి వచ్చే పరిస్థితి అయితే.
లాగేసుకోవడమే టైప్లో.
అంటే అది ఆయన ఉద్దేశం అది అయ్యి ఉండదు, కానీ బట్ ప్రజల్ని ఆయన ఎందుకో నమ్మించలేకపోయారు.
ప్రజలు ఆయన నమ్మలేదు. భవిష్యత్తులో నమ్ముతారా అని అంటే ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానాలను బట్టి, ఈ పని ప్రభుత్వం చేసేటువంటి పనితనాన్ని బట్టి వాళ్ళని నమ్మాలా వద్దా అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది.
యా, ఈయన ఇందులో ఒక పాయింట్ కూడా చెప్పారండి, మీరు ఎవరు అధైర్యపడవద్దు, మీరు నా కథని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ధైర్యంగా ఉండండి అని ఆయన మాట్లాడడం జరిగింది.
అంటే ఆయన కరెక్ట్గా అని చెప్పారు. ఆయన ప్రభుత్వం ఓడిపోవటానికి గల కారణం అత్యంత నిజాయితీగా ఉండటం, అత్యంత
యా, నిజం నిజం చెప్పడం, నిజాయితీగా ఉండడం, అబద్ధాలు చెప్పకపోవడం,
అబద్ధాలు చెప్పకపోవటం, నిజాలు నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం అని పాపం జోగి రమేష్ గారు చెప్పారని చెప్పని ఆ రోజు కొడాలి నాని గారు చెప్పారు.
నిజాయితీగా ఉండడం, అది ఆయన ఓడిపోవడానికి కొడాలి కొడాలి నానిగారు చెప్పారని.
కొడాలి నాని గారి సర్టిఫికేటే పాపం కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి. రైట్.
బైట్స్ ఉన్నాయి సార్.
బైట్స్
అంటే ఆయన టూ పాయింట్ ఓ గురించి మాట్లాడినప్పుడు లోకేష్ గారు వన్ పాయింట్ ఓ గురించి మాట్లాడింది బైట్స్.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఊరికే చూస్తూ ఊరుకోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాను. మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను. కాబట్టి ఎవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా అడుగులు వేస్తారన్న నమ్మకం నాకుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు నిజంగా చాలా మంచోళ్ళ కింద కనిపిస్తూ ఉన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా కథ గుర్తు తెచ్చుకోండి. పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టినారు, కానీ ఏమైంది? బయటికి రాలా, ముఖ్యమంత్రి కాలా. ప్రతి ఒక్కరి ఇది గుర్తు పెట్టుకోండి.
ప్రజలు ఇంకా వన్ పాయింట్ ఓ నుంచే కోలుకోలేకపోతున్నారు స్వామి. ఎంతమంది దళితులు చంపారండి. ఇక్కడ ఉన్న నాయకులందరి పైన కేసులు పెట్టారు. ప్రజలకి స్వేచ్ఛ ఎక్కడుండేది గత ప్రభుత్వంలో? మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు. నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. శాశ్వత భూ హక్కు చట్టం అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసేందుకు ప్రయత్నించారు. ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా? ఆయన ఎవరు మర్చిపోలేదు. ఎన్నికల ముందర కూడా నా ఎన్నికలు నా ఎంట్రీకి ఎవరు పీకలేరన్నారు. ఏమైంది? ప్రజలు ఎవరు ఎన్ని ఎంట్రీలు పీకారు చెప్పమని చెప్పండి. కనీసం పులివెందుల సమస్యల గురించి అయినా మాట్లాడాలి కదా. ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి? ప్రజలు గుర్తించాలి కదండి. ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనుకుంటా, నలుగురు ఎమ్మెల్యేలు నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో. మళ్ళీ ఆయన మర్చిపోయారా?
ఓకే,
నా వెంట్రుకు కూడా పీకలేరని ఆయన ఇంతకుముందు అన్నారు కదా, ఏమైందో, ఎన్ని ఇంటికి పీకారో ప్రజలు అనేది ఆయన తెలుసుకోవాలి కదా.
అని. టూ పాయింట్ ఓ కాదు,
కానీ బాగానే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పిన దాంట్లో వాళ్ళు కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన కేడర్కి.
యా
అంటే విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోవడం అసలు ఏమైందో తెలవట్టు, ఇప్పుడు పార్టీలు అంతర్గతంగా ఉన్న చాలా అంశాలతో నేను మారాను, నేను ఈసారి కార్యకర్తల కోసం ఉంటానంటే ముందు కార్యకర్తలు ఉంటే నాయకులు ఉంటారు ఆటోమేటిక్గా. కార్యకర్తలు నిలబెట్టడం కోసం ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ స్టేట్మెంట్స్ అన్ని ఓన్లీ పొలిటికల్ ఒక స్ట్రాటజీ అనే దాన్ని ఎక్కువగా రన్ చేస్తున్నారు. అందుకని నేను ఇంకో ముప్పై సంవత్సరాలు ఉంటానంటున్నారు. ముప్పై సంవత్సరాలు నేను పొలిటికల్ దీంట్లో ఉంటానంటున్నారు.
ఉంటాను,
జనరల్గా ఏజ్ ఉంది కాబట్టి ఒక ఇరవై ఏళ్ళు ఉండేదానికి ఆయనకు అవకాశం ఉండదు. బట్ పొలిటికల్ సిస్టమ్ తెలియదు కదా ఎప్పుడు ఏమైందో.
యా.
సరే నర్సు గారు,
వంశీ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా ఉన్నారు. పార్టీ బ్రతుకుతుంది అన్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ బ్రతుకుతుంది అన్నాడు. అంటే ఇప్పుడు బ్రతికలేదని ఆయన భావించినట్లేనా?
ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా యాక్చువల్గా అనేక కార్యక్రమాలు ప్లాన్ చేసుకోవడము, వాయిదా వేసుకోవడము, దాంతోపాటు సంక్రాంతి నుంచి ప్రతి పల్లెకి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతారన్నారు, ఆయన తిరగకపోవడము, మొత్తానికి అటు లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత కొంతవరకు ఒక అంతర్మథనం తర్వాత చాలా గట్టిగానే మాట్లాడినట్లుగా మనం చూడాలి. వచ్చింది కూడా కేవలం విజయవాడకు సంబంధించిన స్థానిక నాయకులే వంశీ గారు. అక్కడ దానికి కూడా ప్రధాన కారణం మనకు తెలుసు కదా, రేపో ఎల్లుండో మేయర్కి సంబంధించి లోకల్ వాళ్లే వద్దంటున్నారు, కానీ ఆ మేయర్ని నిలబెట్టుకునే ప్రయత్నం ఏమన్నా అక్కడ చేశారేమో అనిపిస్తుంది.
నెక్స్ట్ మధు.
కానీ ఇక్కడ రెండు అంశాలు వంశీ గారు, అంటే వన్ పాయింట్ ఓలో నేను ప్రజల కోసం తాపత్రయ తాపత్రయపడ్డాను, ప్రజలే ప్రజల మేలు కోసమే ప్రజలే ప్రజలే అని అని చెప్పి నేనున్నాను, కానీ టూ పాయింట్ ఓలో నేను కార్యకర్తల కోసం ఉంటాను అని చెప్పి చెప్పారు. జనరల్గా కూడా మనం ఇది పురాణాల నుంచి కూడా వచ్చేదే కదా వంశీ గారు, ఎవరైనా సరే లీడరు కింద పడ్డా సరే మీరేం భయపడొద్దు, మనం ఉన్న ప్లేస్ చాలా గట్టి ప్లేసు, మనం లేస్తాము, మనం ఎదుగుతాము, మనం మళ్ళీ మనదే అని అని చెప్పేది. అది ఈవెన్ వీటి అనేక పురాణాల్లో కూడా ప్యారడైజ్ లాస్ట్ లాస్ట్ లాంటి దాంట్లో సాటన్ డైలాగ్స్ ఇప్పటికి కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉంటాయి వంశీ గారు. అంటే ఒక హెవెన్ నుంచి హెల్లోకి పడిపోయినా కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మీరేం బాధపడొద్దు, మనం లేస్తాము, మనం మళ్ళీ చేజిక్కించుకుంటాము హెవెన్ అని చెప్పి సాటన్ డైలాగ్ ఉంటుంది వంశీ గారు.
అంతే అంతే.
అలానే ముప్పై ఏళ్ల పాటు మనమే, ముప్పై ఏళ్లలో ఏం చేస్తామో చూడండి అని అని చెప్పి ఒక రకంగా ఇప్పుడు లోకేష్ గారు అన్నది ఒక రకంగా నిజంగానే వంశీ గారు వన్ పాయింట్ ఓని జనాలు ఇంకా మర్చిపోలేకపోతున్నారు అని అన్నప్పుడు ఈ ముప్పై ఏళ్లలో ఏం చేస్తామో ఏం చూపిస్తా అన్నాడు కదా వంశీ గారు. అంటే వన్ పాయింట్ ఓ అరాచకాలకి మించి అంతకు మించి అంతకు మించి ఎన్ని రెట్ల అని అనేది జనాలను ఒక రకంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సరే కార్యకర్తల్లో స్థైర్యం మనస్థైర్యం నింపారో లేదో తెలియదు కానీ జనాన్ని మరింతగా భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నారా అని అనేది అక్కడ కనిపిస్తుంది వంశీ గారు. దాంతోపాటు
కోపంగా అనిపిస్తుంది.
ఆ కోపం ఒక రకంగా జనాల మీద కోపము, కక్ష, ఒక ఏమంటారు ప్రజలందరినీ ప్రజలు అంత చూద్దాం అన్నట్లుగా ఈరోజు ఆయన మాట్లాడడం వంశీ గారు. కార్య ప్రజల్ని నమ్మాను, వాళ్ళు కాదు, ఇక కార్యకర్తల కోసం చేస్తాను అని అంటే అది అంటే ప్రజల మీద ఆయనకున్న కోపం కనిపిస్తోంది. దాంతోపాటు నన్ను చూడండి పదహారు నెలలు వెళ్ళి కూడా వెళ్ళి నేను వచ్చాను అని అని చెప్పి అంటే అందరు కూడా మీరు జైలుకి వెళ్ళి వచ్చినా ఏమాత్రం బాధపడొద్దు, భయపడొద్దు అని చెప్పినట్లుగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక్క విషయం వంశీ గారు,
అంటే జ కోటాజీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నలభై ఐదు వేల కోట్లు సిబిఐ చెప్పినట్టు అన్ని డబ్బులు సంపాదించిన తర్వాత ఆయన జైలుకి వెళ్ళాడు. పాపం వాళ్ళు ఏం సంపాదించారని వాళ్ళు ఎందుకు జైలుకి వెళ్ళాలి?
విఐపి సెల్ అదే కదా, అవును విఐపి
వాళ్ళు కూడా నలభై ఐదు వేల కోట్లు సంపాదిస్తే వాళ్ళు కూడా జైలుకు పోయిస్తారు. పదహారు నెలలుగా అయితే పదహారు సంవత్సరాలు పెట్టుకోమనండి అయితే అంటారు, కాదు కదా.
అవును. ఇంకో అవును ఇంకొకటి కూడా ఉంది వంశీ గారు, జనరల్గా కార్యకర్తల్లోనే కాదు నాయకుల్లో కూడా ఒక ఆలోచన ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విజయసాయి రెడ్డి గారు నెంబర్ టూగా ఉన్నారు వంశీ గారు, ఏ వన్ ఏ టూగా. విజయసాయి రెడ్డి గారిదే శాంతి ఇష్యూ వచ్చినప్పుడు కానీ అలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా సరే అవినీతి భూములు వీటికి మాట్లాడకపోయినా కనీసం శాంతి ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఒక్కళ్ళన్నా పార్టీ నుంచి సాయిరెడ్డి గారు చాలా మంచోళ్ళు అని ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు వంశీ గారు.
కాదండి, శాంతి ఇష్యూ సరే, సాయిరెడ్డి గారిని తీసేయండి, సొంత చెల్లెలకి ఏం న్యాయం జరిగింది, సొంత అమ్మకి ఏం న్యాయం జరిగింది, సొంత బాబాయికి ఎటువంటి అన్యాయం జరిగింది, పాపం ఆయన ఆత్మ ఎంత క్షోభిస్తుంది, సొంత చెల్లెళ్ళు ఎంత మదన పడుతున్నారు.
అవును అవును పెద్దిరెడ్డి ఎస్ అవును వంశీ గారు,
ఒకరేనే ఉందండి దాంట్లో, వారిని ఒకరిని ఇద్దరిని గురించి మాట్లాడుకునేది ఏముంది?
అవును
ఇంట్లో వాళ్ళకి చేయని వాళ్ళు బయట వాళ్ళే చేస్తారనేటువంటి ప్రశ్న వాళ్ళు అడుగుతున్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది ఖచ్చితంగా ప్రశ్నించదగినటువంటిదే, దానికి ఆన్సర్ చెప్పుకోవాలి ఆయన. నా చెల్లెళ్ళ కారణం ఇది, నా బాబాయ్ గారి కారణం ఇది, లేక ఇవన్నీ చెప్పుకొని ప్రజలకు అప్పుడు కార్యకర్తలకు ఆయన భరోసా కల్పించాలి.
అవును సాయిరెడ్డి కారణం ఇది. అవును
అంతేగాని కార్యకర్తలకు భరోసా నేను కల్పిస్తాను మనందరం అని అంటే అది నమ్మరు. విశ్వస కొద్దిమంది విశ్వసిస్తారు పార్టీ పరంగా, కానీ ప్రజలు పబ్లిక్ నమ్మరు.
అవును
సరే అజిత్ గారు, రైట్ అండి.
వంశీ గారు.
నెక్స్ట్ వచ్చిన.